ఉండమ్మా వెనకని కూర్చొని అరుగు మీద కూర్చొని చూస్తుంటే వాళ్ళని ముక్కలు ముక్కలు చేసిన కర్రలు తీసుకొని బాధేరు.
ఎవరాళ్ళు?
వాళ్ళ మాచర్లలో వచ్చినండగా కాంగ్రెస్ డబ్బులు
వైసీపీ దుండగలు అని చెప్పు. వైసీపీ దుండగలు, వైసీపీ కాంగ్రెస్ కాదు, వైసీపీ దుండగలు, రౌడీలు, గూండా
కొడుకోడు. నేను పిల్ల కూర్చుంటే పిల్లని అంత బాధ బాధ పిల్లని కొట్టిండు పసి పిల్లని, ఆ పిల్లని కొట్టిండు.
పిల్లల్ని కొట్టారండి.
చేసిండ్రు మమ్మల్ని. బంగారాలు కోట్లు వేసేసి కూర్చో వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళండి
ఎవరు?
వైసీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు, కాంగ్రెస్ కాదు, వైసీపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు వస్తారు?
ప్రాణోళ్ళు.
అది.
రాష్ట్రంలో వరుసగా జరుగుతున్న రెచ్చగొట్టే ధోరణి దాడులకు సంబంధించి మాచర్ల, చంద్రగిరి, తాడిపత్రి ఘటనలపై వరుసగా జరుగుతున్న సంఘటనలకు సంబంధించి తాజా సమాచారాన్ని మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, మీ దగ్గర ఉన్న వివరాలేంటి?
శర్మ, ఏదైతే తెలుగుదేశం అధినేత చంద్రబాబు రాష్ట్రంలో ఎన్నికల తదనంతరం జరుగుతున్న హింసాత్మక ఘటనలు ఉన్నాయో వాటన్నిటిని తీవ్రంగా ఖండించడం జరిగింది. ఏదైతే తిరుపతిలోని చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేసిన పులవర్తి నానిపై వైకాపా గూండాలు దాడి చేశారని చెప్పి ఆయన తీవ్రంగా ఖండించారు. అలాగే ఓటమికి భయపడే పిరికి పందుల దీనికి కారణం ఆయన ధ్వజమెత్తడం జరిగింది. ఏదైతే స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరిచిన పద్మావతి కళాశాల మహిళా యూనివర్సిటీలో 150 మంది వైకాపా రౌడీలు కత్తులు, రౌడీ రాడ్లతో ఫైర్ విహారం చేస్తుంటే ఇంకా రక్షణ ఎక్కడ ఉంటుందని చెప్పి కూడా ఆయన పోలీసులు నిలదీశారు. నిన్న పోలింగ్ రోజును కూడా హింసాత్మక ఘటన పాల్పడ్డారని చెప్పి గుర్తు చేయడం జరిగింది. పోలింగ్ తర్వాత కూడా దాడులు చేస్తున్నారన్న చంద్రబాబు పోలింగ్ అనంతరం దాడులను నివారించడంలో ప్రజలకు అలాగే ప్రతిపక్ష నేతలకు భద్రత కల్పించడంలో పోలీసు యంత్రాంగం విఫలం చెందిందని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే ఇప్పుడు తాజాగా మాచర్లో జరుగుతున్న హింసాత్మక ఘటనలపైన కూడా ఆయన స్పందించారు. అలాగే తాడిపత్రిలోనూ దాడులు నిరాటకంగా కొనసాగుతున్నాయని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేసింది. లా అండ్ ఆర్డర్ పరిరక్షణ విషయంలో పోలీసులు తీరు సరిగా లేదని అభిప్రాయపడిన ఆయన తక్షణమే ఎన్నికల సంఘం అలాగే డీజీపీ, ఎస్పీలు దీనిపై తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే ఆయన డీజీపీతో కూడా ఫోన్ లో మాట్లాడినట్టు సమాచారం అందుతుంది. ఏదైతే ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వారి ఆస్తులపైన వైకాపా నేతలు వరుస విధ్వంస దాడులకు పాల్పడుతున్న వారి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేశారు. మాచర్ల, చంద్రగిరి, తాడిపత్రి ఘటనలపై నా మూడు ఘటనలపైన ఆయన డీజీపీకి ఫోన్ లో వివరించడం జరిగింది. అలాగే ఒక ప్రణాళికాబద్ధంగా కూడా మాచర్లలో వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి దాడులకు పాల్పడుతున్నారని చెప్పి కూడా ఆయన ఫోన్ ద్వారా కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే మాచర్లలో వందల మంది ప్రైవేట్ సైన్యంతో జరుగుతున్న దాడులను అరికట్టడానికి అదనపు బలగాలను కూడా పంపాలని చెప్పి కోరటం జరిగింది. అన్ని గ్రామాల్లోనూ పోలీస్ టికెట్లు ఏర్పాటు చేయడంతో పాటు దాడులకు పాల్పడుతున్న వారిని అరెస్ట్ చేయాలని చెప్పి కూడా ఆయన కోరారు. అలాగే అనేక జిల్లాల పోలింగ్ అనంతరం జరుగుతున్న దాడులను ప్రస్తావించిన చంద్రబాబు లా అండ్ ఆర్డర్ ప్రొటెక్షన్ కు సంబంధించి తక్షణ చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత డీజీపీ పైన ఉందని కూడా గుర్తు చేశారు. గవర్నర్ కి సంబంధించి కూడా గవర్నర్ తో కూడా చంద్రబాబు ఈ మేర ఈ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి కూడా నిర్ణయించడం జరిగింది. ఏదైతే దీనికి సంబంధించి తగు చర్య అటు కేంద్ర ఎన్నికల సంఘానికి అడిగి అలాగే పోలీసు యంత్రాంగానికి కూడా ఆయన దీనికి సంబంధించి జరిగింది. శర్మ,
కృష్ణ, దాడులను అరికట్టడానికి ఇంకా అదనపు బలగాలను రప్పించే ఆస్కారం ఏమైనా కనిపిస్తోందా?
ఏదైతే పోలీస్ పికెట్లు ఏర్పాటు చేసి ఏదైతే సమస్యాత్మక ప్రాంతాలను ముందుగానే గుర్తించారో వాటికి సంబంధించి ఎలక్షన్ పోలింగ్ తదనంతరం కూడా కొనసాగుతున్నందున ఆ బలగాలను ఉపసంహరించుకోకుండా ఇంకా అవసరమైతే అదనపు బలగాలను మోహరించి అన్ని చోట్ల పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ చర్యలు అడ్డుకట్టేయాలని చెప్పి స్వయంగా డీజీపీకి ఫోన్ చేసి కూడా కోరటం జరిగింది. దీనికి సంబంధించి కూడా చర్యలు తీసుకోవాలని ముందు హింసాత్మక ఏదైతే వైకాపా చెందిన నేతలు ఎక్కడెక్కడ ఉన్నారో సైన్యం లాగా వ్యవహరిస్తూ ఎక్కడెక్కడ దాగి ఉన్నారో కూడా ఆ సమాచారం ఉన్నందున అక్కడ దాడులు జరిపి వారిని అక్కడి నుంచి వెళ్ళగొట్టేలాగా చర్యలు తీసుకోవాలని కోరటం జరిగింది. శర్మ,
కృష్ణ, తెదేపా కార్యకర్తలు వారి ఆస్తులపై ఇలా వరుస దాడులు జరుగుతున్న క్రమంలో తర్వాత ఇంకాపై ఇలాంటి ఘటనలు జరగకుండా పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? తెదేపా శ్రేణులు ఏమంటున్నాయి?
పోలీస్ యంత్రాంగం పూర్తిగా విఫలమైందని చెప్పే విమర్శలు ఎక్కువగా వస్తున్నాయి. ఏదైతే గొడవ జరుగుతుందని ముందస్తు సమాచారం ఉంటుందో ఆ ప్రాంతంలో అత్యంత సమస్యాత్మక ప్రాంతాలను తెలిసి కూడా అక్కడ పోలీసు ఏర్పాటు చేయకపోవటం, భద్రతా దళాలను అక్కడ తగినంతగా కేటాయించకపోవడం పట్ల కూడా అటు ఎలక్షన్ కమిషన్ పైన అలాగే పోలీస్ యంత్రాంగం పైన కూడా తీవ్ర విమర్శలు అనేవి వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా సరే జరుగుతున్న హింసనాపడానికి ఈ విధంగా చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ కూడా ప్రతిపక్షాల నుంచి వ్యక్తమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ వీటిని కొనసాగిస్తే మాత్రం తగు విధంగా పై స్థాయికి తదుపరిగా తమ పోరాటం కూడా ఉధృతం చేస్తామన్న హెచ్చరికలు కూడా ఇటు ప్రతిపక్షాల నుంచి వ్యక్తమవుతుంది రాజ్యాంగ పద్ధతిలో. అయితే ఇప్పటి వరకు పోలీసులు ఎన్నికలు అవగానే ఈ విధంగా రెస్ట్ మోడ్ లోకి వెళ్ళటం తగదని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అత్యంత సమస్యాత్మక ప్రధానంగా ఈ మాచర్ల కానీ తాడిపత్రి కానీ చంద్రగిరి ఈ ప్రాంతాల్లో ఎన్నికల తర్వాత కూడా వరుస హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నందున అక్కడ వీలైన అదనపు బలగాలను మోహరించాలని చెప్పి డిమాండ్ కూడా వ్యక్తమవుతుంది. శర్మ,
ఈ ఘటనలు ఇప్పుడు తిరుపతి మహిళా యూనివర్సిటీ వద్ద చూసినట్లయితే మీడియాపై కూడా దాడులు జరుగుతున్నట్టు కనిపిస్తోంది. అయితే తెదేపా శ్రేణులు ఏమంటున్నాయి, పోలీసులు ఏమంటున్నారు?
ఎవరికి ప్రతిఘటించేందుకు యత్నిస్తున్నాయి. అలాగే పోలీస్ యంత్రాంగం నుంచి మాత్రం దీన్ని అరికట్టే విధంగా ఎలాంటి చర్యలు తగు విధంగా సహకరించే విధంగా చర్యలు లేవనే విమర్శలు కూడా తీవ్ర ఎత్తున వ్యక్తమవుతున్నాయి. అలాగే తెలుగుదేశం అధినేత చంద్రబాబు కూడా నేతలకు టెలికాన్ఫరెన్స్ ద్వారా కూడా దిశానిర్దేశం చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి అప్రమత్తంగా ఉండాలని చెప్పి దాడులను ప్రతిఘటించడంతో పాటు హింసాత్మక ఘటనలు చోటు చేసుకోకుండా తగు జాగ్రత్తలు వహించాలని కూడా సూచించడం జరిగింది. అలాగే పోలీసు ఎక్కడికక్కడ స్థానిక నేతలు కూడా ఎక్కడ దాడులు జరిగే అవకాశం ఉన్నప్పటికీ ఇక్కడ ముందస్తు సమాచారం అటు పార్టీ కేంద్ర కార్యాలయం ద్వారా అక్కడ అలా ఉన్నత అధికారులకు కూడా ఇచ్చి అక్కడ వీలైన అదనపు బలగాలను మోహరించే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి సూచించడం జరిగింది.
ధన్యవాదాలు కృష్ణ.
రావాలి.
వచ్చి తుప్పలు కొట్టాడు. నేను పిల్ల అందరం కూర్చుంటే మొత్తం
రావాలి.
వచ్చి తుప్పలు కొట్టాడు. నేను పిల్ల అందరం కూర్చుంటే మొత్తం.